సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల నలభై ఏడు. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: యథా కాష్టం చ కాష్టం చ సమేయాతం మహార్ణవే సమేత్య చ వ్యపేయాత్మాం కాలమాసాద్య కంచన. భావం: సముద్రమునందు ఒక కర్రతో మరొక కర్ర కట్టుకొని కొంతకాలం ప్రయాణించిన తరువాత అవి వేరుపడిపోయినట్లు మన సంపదలు, బంధువులు, భార్య బిడ్డలు కలిసి జీవించినా కాలప్రభావమున వియోగము సర్వసామాన్యము. కడలినందు కర్రతో కర్రను కట్టి నడుప చెదరు అవి కొంతకాలము పిదప విధిగా అటులే సంపదల్ బంధువులన్నీయున్ను కాలవశమై వియోగము కలుగుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.